అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మొక్కల్లో వచ్చేటువంటి పిండి నల్లి అంటాం కదా, మిల్లీ బగ్ అంటాము, ఆ యొక్క బెడద ఎక్కువగా ఉందన్నమాట మొక్కల్లో. అందుకోసం అయితే నేను మొక్కలకు కావాల్సినటువంటి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. మొక్కలు హెల్తీగా ఉండాలి, కాపు ఎక్కువగా రావాలి, పెస్ట్ ఎక్కువగా రాకూడదు అంటే మనము మొక్కలకి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. అప్పుడే మొక్కలు అయితే మంచి హ్యాపీగా సేవ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే మనం పెట్టేది కుండీలలో కదా. ఇది కొంచెం చూడండి, ఇది ఒక రకమైనటువంటి మిల్లీ బగ్. మనము ఎప్పటికప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ మార్చి మార్చి ఇస్తూ ఉంటే పెస్ట్ రాకుండా ఉంటాయన్నమాట. లేదు అంటే పెస్ట్లు వస్తూనే ఉంటాయి. మన పెస్ట్ కంట్రోల్గా ఎప్పుడు ఒకటే రకమైనటువంటి పెస్ట్ కంట్రోల్ ఇచ్చామనుకోండి, వాటికి కూడా అలవాటు పడిపోతాయి, అప్పుడు తగ్గదు ఆ యొక్క పెస్ట్. అందుకని మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. మళ్ళీ మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు కూడా ఎప్పుడు ఆకుల పైనే కాకుండా ఆకుల పైన ఒకసారి, ఆకుల కింద ఒకసారి పెస్టిసైడ్ అయితే ఇస్తూ ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మొక్కలకు కావాల్సినటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందు కొమ్మ కత్తిరింపు చేసుకోవాలి. ఏమైనా హార్వెస్ట్ చేసుకునేది కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. నిన్న తెంపాను, అయినా ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడక్కడ పండుమిరపకాయలు పచ్చడి చేద్దామనేసి అయితే ఈసారి అన్ని పండుమిరపకాయలు అయితే కలెక్ట్ చేసుకుంటున్నాను. ముఖ్యంగా మనకి ఈ యొక్క పచ్చిమిర్చికి ఆకుముడత తెగులు వస్తూ ఉంటుంది. ఆకుముడత తెగులు రాకుండా కూడా ఈ యొక్క రైస్ వైన్ అయితే చాలా ఉపయోగపడుతుంది అనమాట. రైస్ వైన్ రైస్ వైన్ అని చెప్తున్నావు అక్క, కానీ అసలు రైస్ వైన్ అంటే ఏంటి, అది ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేటువంటిది ఈరోజు వీడియోలో చెప్తాను. రైస్ వైన్ అంటే అది మనము షాప్కి వెళ్ళో మార్కెట్కి వెళ్ళో కొనుక్కోవచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. నేను ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ మెయిన్గా మన ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే ఇవ్వడానికి ఇష్టపడతాను. బయట ఎక్కడికో వెళ్ళి మనం కొనుక్కోవచ్చుకోవాల్సిన అవసరం అస్సలే లేదు. ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే, మనం వేస్ట్ అనేసి పాడేసేటువంటి వాటితోనే తయారు చేసుకునేటువంటి ఈ యొక్క లిక్విడ్ ఫర్టిలైజర్. రైస్ వైన్ అంటే ఏంటో కాదు, అన్నం మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అన్నాన్ని ఒక 2-3 రోజులు మినిమం 2-3 రోజులు వాటర్లో నానబెట్టేసేయాలి. నేనైతే నానబెట్టేసి ఒక వారం అవుతుంది. ఎంత ఎక్కువగా నానితే దాంట్లో ఉన్నటువంటి విలువలు అయితే ఎక్కువగా అవుతాయి అన్నమాట. దీన్ని ఎందుకు రైస్ వైన్ అంటారంటే, రైస్ని వాటర్లో నానబెట్టినప్పుడు మనకి పుల్లటి వాసన వస్తుంది. దాంతోపాటు దీంట్లో ఉన్నటువంటి మైక్రోబ్స్ అనేటువంటి ఎక్కువగా అవుతాయి. అంటే దీంట్లో ఇథైల్ ఆల్కహాల్ అనేటువంటిది ఫామ్ అవుతుంది అనమాట. అది ఒక ఆల్కహాల్, అందుకే మనం రైస్ వైన్ అంటున్నాం, వైన్ అనమాట ఇది. యాక్చువల్గా బయట కంట్రీస్లో ఈ యొక్క రైస్ వైన్ కూడా ఇష్టంగా తాగుతారు. అయితే దాన్ని మనం అలా తయారు చేసుకున్న తర్వాత దాన్ని డైల్యూట్ చేసుకోవాలి. మరి ఎక్కువ కాన్సన్ట్రేషన్తో చేస్తే మొక్కలు కూడా చచ్చిపోతాయి. అందుకోసమని దాన్ని డైల్యూట్ చేసుకొని తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని మన దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్లో పోసుకోవచ్చు. నేను ఇలా వస్తుంది అనమాట రెసిడ్యూ. అది తీసేసి పక్కన పెట్టేసి దీన్ని ఇలా బాటిల్స్లో నింపుకోవాలి. నేనైతే స్ప్రేయర్ తెద్దాం అనుకున్న స్ప్రేయర్ తేవడం మర్చిపోయినా. అందుకని ఏం చేసా, ఇప్పుడు మళ్ళీ దానికోసం మళ్ళీ 2 ఫ్లోర్లు దిగాల, ఎందుకు అవసరం లేదనేసి నా దగ్గర వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఆ యొక్క వాటర్ బాటిల్స్కి క్యాప్స్ పెట్టేసుకుని దీన్నే మనము స్ప్రేయర్ లాగా వాడుకోవచ్చు. ఇప్పుడు దానికోసం దిగే టైం వేస్ట్ ఎందుకు చెప్పండి, ఎనర్జీ లాస్. ఇలా క్యాప్కి హోల్స్ చేసుకొని దీంట్లోనైతే పోసుకున్నాను. చూసారా ఇలా ట్రాన్స్పరెంట్గా ఉందో ఈ యొక్క వైన్. దీన్ని ఇలా చిన్న బాటిల్లో పోసుకున్నాం అనుకోండి ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది. పెద్ద అయితే కొంచెం కష్టం, చిన్న అయితే హ్యాండీగా ఉంటుంది. ఇదిగో ఇచ్చే ముందు మనము మొక్కలు ఎక్కడైనా మిల్లీ బగ్గ లాంటిది ఉంటే లేదంటే ఏదైనా పెస్ట్ ఉంటే క్లియర్ చేసుకోవాలి. ఫస్ట్ పైకి స్ప్రే చేస్తాం, ఎందుకంటే బాటిల్లో నిండుగా నీళ్ళు ఉన్నప్పుడు మనం పైకి స్ప్రే చేసుకున్నాం అనుకోండి పై వరకు వెళ్ళిపోతుంది. ఇది ఆకుకి పైన ఆకుకి కింద రెండు సైడ్లు స్ప్రే చేసుకోవాలి. ఈ యొక్క నాకు దొండ మొక్కకు కూడా దాన్ని ఏమంటే సన్నగా నల్లగా ఉంటుంది, అది జిడ్డుగా ఉంటుంది పేస్ట్. అది వచ్చేసి ఆకంతా తినేస్తుంది అనమాట. పేరేంటో తెలియదు కానీ చూపిస్తాను కనిపిస్తే. ఇంతకుముందే ఆకులన్నీ కట్ చేసేసాను. ఆకులు కూడా మనకు తెలుసు అనమాట, ముడత వచ్చింది అంటే చూపిస్తాను. ఇక్కడ కనిపించింది, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించింది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది అనుకున్నాను మీకు పేస్ట్. ఇలా వచ్చేసి అంత ఆకంతా తినేస్తా అనమాట. అందుకోసమని వారంలో 2 సార్లనన్నా మినిమం 2 టైమ్స్ అన్నా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్, రైస్ వైన్ అనే కాదు, ఏదో ఒక రకమైన లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. తర్వాత ఇచ్చినప్పుడల్లా ఎప్పుడు ఒకటే ఇవ్వద్దు. ఈసారి ఒకటి ఇచ్చామంటే మళ్ళీ అది ఒక వారం 10 రోజుల వరకు రిపీట్ అవ్వద్దు అనమాట. ఆ లోపల మళ్ళీ ఇంకా వేరే ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇదిగోండి ఇలా ఆకుకి ఫ్రంట్ సైడు, బ్యాక్ సైడు. తర్వాత ఇప్పుడు మనకి ఇది క్రీపర్ కదా, క్రీపర్ మంచిగా తడిసేలాగా ఇచ్చుకున్నాం అనుకోండి మొక్కకి మంచి కొత్త చిగురు వస్తుంది. కొత్త చిగురు వచ్చిందంటే కాపు మంచిగా వస్తుంది. ఇదిగోండి తర్వాత కొన్ని మొక్కలకి మనకి ఇప్పటివరకు పూత కాపు లేని మొక్కలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇచ్చుకోండి, పూత కాపు మంచిగా వస్తుంది. అబ్బా ఒక్కసారి 2 సార్లు ఇస్తుందా అనుకోకండి, వస్తుందా అనుకోకండి. 10-15 సార్లు రెగ్యులర్గా ఇస్తూ ఉంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్, ముఖ్యంగా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ఎలాంటి మొక్కలైనా కాపు రాని మొక్కలైతే వస్తాయి. నీమ్ ఆయిల్ కంటే వేపాకు కషాయం మంచిగా వస్తాయి. వేపాకు, పసుపు, పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ పట్టేసి దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి ఫిల్టర్ చేసుకొని స్ప్రే చేయాలి. సూపర్ రిజల్ట్ ఉంటుంది. నాకైతే చాలా మొక్కల్లో రిజల్ట్ కనిపించింది. కానీ ఇంక ఈ మధ్యలో నేను దాన్ని ఇచ్చడే మర్చిపోయినా. ఇవైతే తయారు చేసినవి ఉన్నాయి కదా అనేసి నీమ్ ఆయిల్, రైస్ వైన్, లేదంటే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్, లేదంటే రైస్తో తయారు చేసినటువంటి ఫర్మెంటెడ్ జ్యూసెస్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇస్తున్నాను. ఇదిగోండి ఈ యొక్క టమాటా మొక్కకు కూడా చాలా వరకు రైస్ వైన్ వస్తుంది, మిల్లీ బగ్ వస్తూ ఉంటుంది.
అది రాకుండా ఉపయోగ. ఇప్పుడు చిన్న బాటిల్స్ ఉన్నాయనుకోండి, మనం వీడియో షూట్ చేస్తూ కూడా ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద బాటిల్ అయితే కొంచెం చేతి నొప్పి వస్తుంది. క్యాప్ మంచిగా పట్టలేవా? క్యాప్ మంచిగా పట్టలేదు అనుకోండి, అప్పుడు మనం ఇచ్చినటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్ అంటే సారీ లిక్విడ్ అనేటువంటి లీక్ అయిపోతుంది. ఇదిగోండి ఆకుకి పైన సైడు స్ప్రేయర్ అవసరం లేదు, ఇలా గట్టిగా స్ప్రే చేస్తే పైన వరకు కూడా వెళ్తుంది, ఆకు కింది సైడ్ కూడా ఈజీగా వస్తుంది. అందుకే చిన్న బాటిల్ ఉంటే ఈజీగా ఉంటుందని చెప్పాను కదా, ఇందుకోసమే అనమాట. మనం ఇలా మొక్కల్లో స్పెండ్ చేయడం వల్ల ఇంకో చాలా ఉపయోగాలు ఉన్నాయి తెలుసా. మనం ఆర్గానిక్ ఫుడ్ తినొచ్చు, దాంతోపాటు మన బాడీకి మంచి వ్యాయామం అవుతుంది, దాంతోపాటు ఫ్రెష్ ఎయిర్ అయితే మన వరకు వస్తుంది. గాలి, స్వచ్ఛమైన గాలి ఇక్కడ ఏడే దొరుకుతుంది చెప్పండి. మనసుకు ప్రశాంతత అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనము జీరో ఆఫ్ కాస్ట్లో తయారు వస్తుంది మన దగ్గరికి. ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. అటు ఇటు ముచ్చట్లు పెడుతూ ఫోన్లు చూస్తే వచ్చేటువంటి వ్యాధులు, అందరితో ముచ్చట్లు పెడితే వచ్చేది తలనొప్పి, కానీ మొక్కలతో స్పెండ్ చేస్తే మనకు వచ్చేది ఆరోగ్యము. అదొకటి గుర్తుంచుకోండి. ఫోన్స్కి టీవీస్కి కాస్త దూరంగా ఉండి రోజు పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట స్పెండ్ చేసామనుకోండి మొక్కలలో, మొక్కలైతే సూపర్గా ఉంటాయి. ఇలా అన్నీ తడిసేలాగా మొక్కలు ఫ్రంట్ టాప్ అండ్ బాటమ్ మొత్తం స్ప్రే చేయాలి. ఇదిగోండి టమాటా పచ్చిమిర్చి మొక్క, ఇది మళ్ళీ మూడో కాపు అనమాట. యాక్చువల్గా అయితే ఈ చెట్టు మొత్తం అంతా ఇరిగిపోయింది, కొంచెం పెస్ట్ కూడా వచ్చి ఉండే. చెట్టు అంతా క్రూన్ చేసేసాను, ఏమీ లేకుండా ఓన్లీ మెయిన్ బ్రాంచ్ ఒకటే ఉండే. అలా ఉన్న మొక్క కూడా ఇంత మంచి కాయలు వస్తున్నాయి తెలుసా, పెద్ద పెద్దగా వస్తాయి. ఇదిగోండి పెద్దగా వస్తుంది. ఇంక ఈ మధ్యలో పాపం ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అటు వాన ఎక్కువగా ఉంది కదా, వాటికి కరెక్ట్ క్లైమేట్ లేక కూడా మొక్కలు చాలా వరకు డల్ అయిపోయినాయి అన్నమాట. వాటికి ఎప్పుడు కానీ క్లైమేట్ ఏంటంటే ఈక్వల్గా ఉండాలి, అయితే ఎండనన్నా ఉండాలి, లేదంటే వానన్నా ఉండాలి. ఏంటి మనకి పొద్దున్న దాకానేమో ఎండ దంచి కొడుతుంది, రాత్రికేమో వాన కొడుతుంది కదా. ఈ 2-3 రోజుల నుండి అయితే ఎండ మరి ఎండాకాలం లెక్కనే ఉంది. మొన్న ఈ చెట్టు మొత్తం అంతా క్రూన్ చేశాను.
కాపు అయిపోయింది కదా, క్రూన్ చేసేసి మళ్ళీ రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఒకవేళ వస్తే ఇప్పుడు కూడా మళ్ళీ కాయలు వస్తాయి. లేదు అంటే కొత్త చిగుళ్ళు వచ్చాక నెక్స్ట్ మొక్కకి నెక్స్ట్ సీజన్కి మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి కాయలు వచ్చినప్పుడు ఎడ్జెస్లోనే వస్తాయి అన్నమాట. ఇంత పెద్ద వరకు వచ్చిందనమాట, ఇడికెళ్ళి ఇది దాకా వచ్చింది, ఇంత లెంత్లో ఉన్నవి ఆ కొమ్మలన్నీ కట్ చేసేసాను. ఎందుకంటే ఈ యొక్క మూలల దగ్గర మనకి కాయలు వస్తాయి కాబట్టి ఆ యొక్క పార్ట్ కట్ చేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఈ యొక్క మూలల దగ్గర కాయలు రావడానికి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ముళ్ళులు ఉన్నాయి కదా, ఈ యొక్క ముళ్ళుల ప్లేస్లో నుండి మనకి కొత్త చిగురు అయితే వస్తాయి అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకటే క్యాప్ తీసుకెళ్ళి సేమ్ బ్రాండ్ దానికైతే వస్తుంది, వేరే బ్రాండ్ దానికైతే రాదు. కానీ ఒక్క నిమిషం ఆగండి, ఇదిగోండి దానికి రాలేదు క్యాప్, మళ్ళీ చిన్న బాటిల్ పోసుకున్నాను. ఇదిగోండి మనకి సీతాఫలాలు చూడండి ఎంత ముద్దుగా వస్తుందో. ఇంకో 4-5 రోజుల్లో మంచిగా మక్కుతుంది. ఇలా స్ప్రే చేయడం వల్ల మళ్ళీ కొత్త కాపు వస్తుంది, కొత్త చిగుర్లు అయితే వస్తాయి అన్నమాట. ఇదిగోండి గన్నేరు మొక్క, పారిజాత మొక్క కూడా మంచిగా చెట్టు తడితే ప్రతి మొక్కకి ఒక 2 సార్లు స్ప్రే చేయండి. ఫస్ట్ మనం ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ చేసామో మళ్ళీ అంత అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నుండి సెకండ్ రౌండ్ స్టార్ట్ చేసామనుకోండి, మొక్కలు అయితే మంచిగా ఉంటాయి. ఇదిగోండి నల్లేరు ఈ దాకా వచ్చేసింది, అక్కడెక్కడో ఉంది, పసుపు మొక్క దగ్గర ఉంది. ఇంకోండి ఇలా ఈ యొక్క దొండ మొక్కకి ఈ యొక్క పాదు ఉంది కదా, ఈ యొక్క తీగ మంచిగా తడిచేలాగా స్ప్రే చేస్తే ఈ యొక్క కనుపుల దగ్గర నుండి కొత్త చిగురు అయితే వస్తుంది, బాగానే వస్తుంది. అది బాగానే వస్తుంది అనుకునే లోపల దీనికి పెస్ట్ కూడా అంతే మంచిగా వస్తుంది. దొన్న మొక్క ఏంటో కానీ చెట్టు మంచిగా రికవరీ అయింది అని అనుకునే లోపల తెల్లారి వరకే మళ్ళీ దాని పని అయిపోతుంది. మనకైతే సీతాఫలాలు 2 అయితే ఉన్నాయి, చాలా పూత వచ్చిన ఉండే కానీ 2 మాత్రమే నిలిచింది పూత. ఇదిగోండి ఇంతకుముందే నేను ఇక్కడ పాలినేషన్ అయితే చేశాను. ఇదిగో దీనికి దానికి పాలినేషన్ చేశాను. కాకరకాయలు అయితే వస్తున్నాయి బాగానే, పర్లేదు. ఇలా అన్ని మొక్కలకి స్ప్రే చేసాము. ఇంతకుముందు అక్కడ నుండి టమాటా పూత చూపించాను కదా, ఇది ఇక్కడికి కూడా కనిపించట్లేదు. ఇక్కడ ఉంది ఆ చెట్టు. ఓకే, ఇంకోండి టమాటా పూత. ఇలా ఆకులు ముడతగా ఉన్నాయి కదా, ఇలా స్ప్రే చేయడం వల్ల ఆకు ముడత కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే దానికి మిల్లి బగ్ లాంటిది వస్తుంది, అందుకే అప్పుడు అది ఆకు ముడత వస్తుంది.
టమాటా చెట్లు పొడవుగా వస్తున్నాయి కదా, దానికి సపోర్ట్ లేకపోయేసరికి కింది వరకు వంగిపోయింది. అది ఏ కుండీలకి వెళ్ళి కూడా వచ్చిందో అర్థం కాకుండా వంగిపోయింది. చిన్న చిన్న బాటిల్స్లో అయినా మనకి మంచిగా వస్తాయి తెలుసా ఈ యొక్క కనకాంబరాలు. నాకు ఇది పెద్ద కుండీలో పెట్టిన దానికంటే ఆ వాటర్ బాటిల్స్లో పెట్టినవి మంచి రిజల్ట్ అనిపిస్తాయి. టమాటా మొక్క ఇది కూడా సైడ్కి వంగిపోయింది. పచ్చిమిర్చికి దీనికి ఎక్కువగా మిల్లీబగ్ వస్తున్న తర్వాత ఆకుముడత తెగులు వస్తుంది, అది రాకుండా జాగ్రత్త పడాలి మనము. ఏంటబ్బా నల్లేరు వరకు పోయినావా మిల్లీబగ్? ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది నల్లేరు, అందుకే ఇంక ఈ మధ్యలో కట్ చేయలేదు నల్లేరుని. ఎందుకంటే మంచిగా పూత దశలో ఉన్నప్పుడు దాన్ని డిస్టర్బ్ చేయొద్దు, మంచిగా కొంచెం పెద్దగా పెరిగినాక కట్ చేసుకోవచ్చులేను. ఇదిగోండి ఇంతకుముందు చెప్పాను కదా పచ్చిమిర్చి ఇలా ఆకు ముడత వస్తుందనేసి, ఇది గ్రోత్ రాదు. అప్పుడు ఏం చేయాలంటే మనము దీనికి ఉన్నటువంటి ఆకులంతా కట్ చేస్తే మంచిగా వస్తుంది. ఇంకోండి అక్కడక్కడ పూత ఉంది కానీ ఆకంతా ముడత ముడతగా ఉంది. కానీ ఆకు వెనకలు కూడా పెస్ట్ ఏదో వచ్చింది. ఒకటి రెండు కాయల కోసమని చూసుకోవద్దు, చెట్టు ప్రూన్ చేస్తేనే మళ్ళీ మంచిగా వస్తుంది. ఈ ఆకులు దాంట్లో వేయకండి, దానికి ఉన్నటువంటి పెస్ట్ మళ్ళీ దాంట్లో పడి మళ్ళీ పైకి ఎక్కుతుంది. మనం కట్ చేసేటప్పుడు పోతే పోతే 2-3 పువ్వులు ఏం కాదు. ఇదిగోండి ఫ్రూట్ ఫ్లైస్ చూడండి, పండ్లను అస్సలు బతకనీయట్లే, మొత్తం పురుగులు తీసేస్తుంది. అగోండి పురుగు మనకైతే ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము మిల్లీ బగ్ ఫ్రూట్ flies బాగా రావడం. ఇదిగోండి ఒక్కోసారి ఒక్కసారికి మనం కట్ చేస్తే పోదు, అప్పుడు మళ్ళీ ఇంకొకసారి కట్ చేస్తే సెట్ అవుతుంది. టమాటా మొక్క కూడా ఇక్కడికి ఆగిపోయింది కదా, పెరగట్లేదు, అది కట్ చేసేయండి మళ్ళీ వస్తుంది. ఇదిగోండి ఇది చూడండి, ఈ స్టెమ్ పోయింది, పక్క నుండి వచ్చినటువంటి స్టెమ్ మంచిగా గ్రోత్ వస్తుంది. అంతే, కొన్ని కొన్నిసార్లు కొన్ని బ్రాంచెస్ మంచిగా రావు, అది వదిలేసి ఇంకో బ్రాంచ్ మంచిగా వస్తుంది. అది కట్ చేద్దాము నా సిజర్స్తో. ఇదిగోండి ఇది చూపిస్తాను చూడండి దొన్న మొక్కకి. ఇంకోండి ఇంత పెద్దగా వచ్చింది చూసారా పురుగు. అవే మనకి చెట్టు అంతా చంపేస్తుంది.
ప్రతి చిన్న ఆకు కూడా వదలకుండా తీసేసేయాలి. అదేంటంటే ఆకును తినేస్తూ చెట్టును గ్రోత్ కానివ్వదు. మళ్ళీ చిగురు వస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు. అయ్యో పోతుంది చెట్టు అంతా అని అస్సలు అనుకోవద్దు. తర్వాత మనం ఇలాంటి పేస్ట్ క్లియర్ చేసినప్పుడు చేతి కడుక్కున్న తర్వాత మాత్రమే మళ్ళీ ఇంకొక మొక్కను ముట్టాలి. లేదంటే ఈ పేస్ట్ మన చేతితో ఉన్నటువంటి పేస్ట్ మళ్ళీ ఇంకొక చేతితో టచ్ చేసామనుకోండి, అక్కడ కూడా తినేస్తాను, అదే పేస్ట్ మళ్ళీ వస్తుంది. ఓకే, ఇదే విధంగా అన్ని మొక్కలకి స్ప్రే చేద్దాము. చూసారు, చిన్న కుండీలలో అయినా అవన్నీ కిచెన్ వేస్ట్లు అనమాట. ఇంత ముద్దుగా వచ్చాయి. ఇప్పుడు నేను మీకు పండ్ల మొక్కలు కూడా స్ప్రే చేసి చూపిస్తాను. ఈ యొక్క రైస్ వైన్ కూరగాయల మొక్కలకి, ఆకుకూర మొక్కలకి కాదు, పండ్ల మొక్కలు కూడా చాలా మంచిది. ఇదిగోండి మీకు చూపిస్తానండి. సపోటా మొక్కకైతే ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మంచిగా పూత మీద ఉంది, అది పూత రాగానే దాన్ని గుర్తుకొస్తుంది పురుగు రావాలి అని. ప్రతి కొమ్మకి ఎక్కడైతే పూత ఉందో అక్కడే వచ్చేస్తుంది. దానిమ్మ మొక్కలు ఎందుకో చాలా వాడిపోయినట్టుగా డల్గా అయిపోతున్నాయి. డ్రాగన్ మొక్కకి దీన్ని కూడా డ్రాగన్ దానిమ్మ మొక్క కూడా మిల్లీ బగ్ బాగా వచ్చింది ఈ రెండు కుండీలలో మొక్కలు. తర్వాత సేమ్ ఉన్నటువంటి మొక్కలు పక్క పక్కన పెట్టొద్దు. ఇప్పుడు దానిమ్మ ఉందనుకోండి, ఇది పక్క పక్కన ఉంది కదా, దీనికి ఉన్న పెస్ట్ దానికి కూడా వస్తుంది. యాక్చువల్గా ఒకే జాతికి సంబంధించిన మొక్కలు ఒకే దగ్గర పక్క పక్కన అన్నట్టు అస్సలు పెట్టొద్దు. చిన్న కుండీలైనా పారిజాతం ఇది నూరు వరహాలు చూడండి ఎంత ముద్దుగా వచ్చాయి. చిన్న చిన్న కంటైనర్స్లో ఉన్న మొక్కలు కూడా స్ప్రే చేయండి, అప్పుడు అవి మంచిగా హెల్తీగా ఉంటాయి.
ఇలా మనం స్టెమ్స్ మంచిగా తడిసేలాగా చేస్తే మొక్క తొందరగా గ్రోత్ వస్తుంది. వాటికి ఒక పూత రావాల్సిన స్టేజ్ ఉందనుకోండి, వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగోండి అంజీర్ మొక్కకు కూడా స్ప్రే చేసుకుందాము. అంజీర్లు అయితే మంచిగా పెద్దగా వస్తున్నాయి. ఈ యొక్క అంజీర్ మొక్క అయితే 1-2 ఉంచుకున్నాం అనుకోండి, మనకి సంవత్సరం పొడవునా మొత్తం ఎప్పుడు కాయలు వస్తూనే ఉంటాయి. మనం రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే రోజు ఒక్క కాయ చొప్పున వస్తుంది. ఇదేంటంటే ఆకు ఎక్కడ వస్తుందో ఆకు వెనకాల కాయలు వచ్చేస్తాయి. అందుకే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ చేసేటప్పుడు ఆకుకి కాండానికి స్ప్రే చేస్తూ ఉంటే మంచిగా వస్తుంది. అసలు దీనికి ఎయిర్ ఫ్లయింగ్ పెట్టాలని ఎప్పటినో అనుకుంటున్నాను, ఎప్పటికవుతుందో అది. ఇప్పుడైతే అన్ని మొక్కలకి ఒక రౌండ్ అయితే వేసేసాను. మళ్ళీ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడి నుండి ఫస్ట్ రౌండ్ స్టార్ట్ చేసామనుకోండి, అప్పుడైతే ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేసాం కదా మొక్కలకి స్ప్రే చేయడము, దానిమ్మ మొక్క, తర్వాత ఈ యొక్క దొండ మొక్క నుండి ఇలానే మళ్ళీ అన్ని మొక్కలకి స్ప్రే చేసుకుందాం. చామాకులు చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయి. ఒకసారి చామాకు పొట్లాలు చేసుకోవాలి, చాలా రోజులు అవుతుంది. ఇలానే ఇప్పుడు ఫ్రెండ్స్ ఈ యొక్క పురుగు మంచిదా చెడ్డదా ఒక్కసారి కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. కొంతమంది ఏమో మంచిది అంటున్నారు, ఇంతకుముందు ఎప్పుడు మన తోటలో లేవు, కానీ ఈసారి చాలా కనిపిస్తున్నాయి అవి. అవి కూడా ఎగురుతూ ఉంటాయి. ఏమో ఈ మధ్య ఏది మంచిది ఏది చెడ్డది అర్థం కావట్లేదు. నిన్ననే వంకాయలు తెంపుకుపోయాను, మసాలా వంకాయ చేసా. 1 2 3 ఉన్నాయి ఇంకా మన దగ్గర వంకాయ చెట్లు. మొన్న ఇంకొకటి ఇది కూడా చచ్చిపోయింది. 4 ఉన్నట్టున్నాయి అంతే, ఈడో 2 ఆడో 2. ఇదే విధంగా మనము మల్లె చెట్టు కూడా స్ప్రే చేసుకుందాం రండి.
ఇది కూడా మల్లె చెట్టు కూడా మంచిగా తడిసేలాగా స్ప్రే చేసాము. మొగ్గలు అయితే మంచిగా వస్తున్నాయి. దీనికి కూడా మనకి పేస్ట్ వస్తుంది అనమాట. అది కూడా ఫ్రూట్ ఫ్లై లానే ఉంది, కానీ చాలా పెద్ద సైజు ఉందన్నమాట. మొత్తం ఆకులు అన్నీ తినేస్తూ తర్వాత మొగ్గ వస్తుంది కదా, లేత మొగ్గలు అన్నీ తినేస్తుంది. ఇది కొంచెం చూపిస్తాను. ఈ యొక్క మొగ్గలు ఉన్నాయి కదా, ఈ యొక్క మొగ్గలు అన్నీ తినేస్తుంది అనమాట. అందుకోసమని మనం ఏ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా అన్ని మొక్కలకి ఇస్తాను. ఇదే విధంగా అన్నిటికీ స్ప్రే చేద్దాం. ఒక రౌండ్ అయిపోయింది కదా, సెకండ్ రౌండ్ మళ్ళీ స్ప్రే చేసుకుంటూ వద్దాం. అదే ఆర్డర్లో స్ప్రే చేసుకుంటూ వస్తే మొక్కలకు కావాల్సినటువంటి మంచి ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ అయితే లభిస్తుంది. ఇదిగోండి, ఈసారి పసుపు చాలా పెద్ద పెద్దగా వచ్చింది. ఇక్కడ మనకి ఖాళీగా ఉన్నటువంటి స్టెమ్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా స్ప్రే చేసుకోవాలి. ఓకేనా? నచ్చింది అనుకున్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.